సమాజ సేవ చేయాలన్న లక్ష్యంతో తమ ప్రాంత అభివృద్ధి కోసం చేసే కృషికి నిదర్శనం వివేకానంద ఇన్స్టిట్యూట్ హబ్ చైర్మన్ లక్ష్మారెడ్డి అని ఏపీ ప్రొడక్టివిటీ కౌన్సిల్ సభ్యులు సూర రాజగోపాల్ రెడ్డి అన్నారు. శనివారం పట్టణంలో Vivekananda institute of knowledge hub ఆధ్వర్యంలో మహిళా స్వశక్తీకరణ నైపుణ్య శిక్షణ తరగతుల్లో శిక్షణ తీసుకుంటున్న మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడారు. కోల్ ఇండియా సంస్థ నుండి ఈ మారుమూల ప్రాంతానికి సిఎస్ఆర్ నిధులు తీసుకువచ్చి కుట్టు మిషన్ల నందు శిక్షణ ఇచ్చి ధృవీకరణ పత్రాలతో పాటు మిషన్లను పంపిణీ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయం అన్నారు. మూడు విడతల్లో శిక్షణ ఇచ్చి ఇప్పటి వరకు ఎనిమిది వందల మందిమహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయం అన్నారు. డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఇక్కడ శిక్షణ పొందిన మహిళలందరూ తమ తమ గ్రామాల్లో నిరుపేదలకు ఉచితంగా శిక్షణ ఇచ్చి ప్రోత్సహించాలి అని సూచించారు. సీనియర్ జర్నలిస్ట్ రేమెల్ లావదాని మాట్లాడుతూ జహీరాబాద్ మహిళలు రాతి నేలపై పంటలు పండించే శక్తి కలవారన్నారు. ప్రతి మహిళ ఆర్థిక క్రమశిక్షణ అలవర్చుకోవాలి అని సూచించారు. ముఖ్య అతిథులకు వికాస్ సంస్థ సభ్యులు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన శిక్షణ పొందిన మహిళలు అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో వికాస్ అధ్యక్షులు Kothakapu Lakshma Reddy, project director Gangati Shuklavardhan Reddy, project coordinator Kothakapu Surender Reddy, Ramachandra Reddy, gynaecologist doctor Vijayalakshmi, Kothakapu Sirisha, Raghu, Sridhar Reddy, Marelli Madhusudan, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక క్రమశిక్షణ అని అంటారు. మీకు వచ్చే డబ్బులు అంటే మీరు సంపాదించిన డబ్బులు, ఇప్పుడు నేను అనుకోవడం మీరు జాకెట్ కుట్టో మిషన్ కుట్టో ఏవో సంపాదిస్తారు కదా, మీకు వచ్చే డబ్బులు మీ కుటుంబంలో మొత్తం ఖర్చులు వరకు పెట్టేస్తారా? దీనిని రేపు పొద్దున మీ అవసరాల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం పక్కన పెట్టగలుగుతారా? అంటే డిసిప్లిన్ అనేది ఎవరికి వాళ్ళు అలవాటు చేసుకోవలసిన వ్యవహారమే కానీ పక్క వాళ్ళు ఫోర్స్ చేసేది కాదు.
మీరు ఒక మాదిరిగా మోడల్గా ఉంటూనే మీరు ప్రతిరోజు నేర్చుకుంటూ, నేను రెండు అంశాలు చెప్తా. ఒకటి, ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో మీరు మామూలుగా బేసిక్గా ఇప్పుడు మీకున్న టీచర్లు ఒక్క జాకెట్ మోడల్ కుట్టడం నేర్పించి ఉండొచ్చు, కానీ చాలా మోడల్స్ యూట్యూబ్లో ఉంటాయి. ప్రతిరోజు మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి టీవీలో వచ్చే సీరియల్స్ చూడటము లేకపోతే ఫోన్లో ఇంకేదో చూడటం కాదు. ప్రతిరోజు మిమ్మల్ని మీరు మీ నైపుణ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కొంత సమయం కేటాయించుకోండి. అరగంట లేదా పావు గంట, ఎంత సమయమైనా, ఎంత ఎక్కువ. ఒక సామెత ఉంది, ఎవరైనా సరే ఏ రంగంలో వారైనా నిపుణులు అయ్యారంటే పదివేల.
గంటలు, అది పెద్ద గాయకుడు కావచ్చు లేదా ఎవరైనా ఏ నిపుణులైనా సరే, మీరు ఎన్ని గంటలు మీ ని- నైపుణ్యాన్ని పెంచుకోవడానికి కేటాయించుకుంటారో నిర్ణయించుకొని మీ మిషన్ తీసుకొని ఇంటికి వెళ్ళవచ్చు.
ఇంతటితో కుట్టు మిషన్తో ఆగిపోకుండా దీని తర్వాత దీన్ని కమర్షియల్గా, ఆర్థికంగా దీన్ని ఎలా వృద్ధి చేసుకోవచ్చును. మీకున్న ఇంటిలో, మీకున్న ఇంటి దగ్గరనే ఒక చిన్న షాప్ పెట్టి దానికి కావాల్సిన వస్తువులు చేసుకొచ్చి, ఎవరికైనా స్కూల్స్కి కావాల్సినటువంటి యూనిఫామ్ కావాలంటే ఆర్డర్లు తీసుకొని, ఇటువంటి కమర్షియల్ యాక్టివిటీ ప్రభుత్వం వారు అడిగి, అయ్యా ఆ ఆర్డర్ మాకు ఇవ్వండి అంటే తప్పకుండా సహాయం చేస్తారు.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇది మూడో విడత. ఐదు వందల అరవై మందికి మిషన్లు ఇవ్వడం జరిగింది గతంలో. ఇప్పుడు ఇక్కడున్న రెండు వందల నలభై మంది, అంటే ఇక్కడ ప్రస్తుతము పాల్గొంటున్న వాళ్ళు న్యాల్కలు, పైడిగుమ్మలు, తర్వాత జహీరాబాద్ సంబంధించిన మహిళా సోదరీమణులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు ఇవాళ రెండు వందల నలభై మంది ఆ, మిషన్లు ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద గత ఆరు ఏడు నెలలుగా మన టీం ఏదైతుందో అందరు కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఎనిమిది వందల మందికి ఈ రోజుతో శిక్షణ ఇవ్వడము, అట్లాగే మిషన్లు కూడా ఉచితంగా సప్లై చేయడము జరుగుతుంది. కార్యక్రమం నిర్వహించడంలో విజయవంతంగా సహకరించిన మా టీం మొత్తానికి, మీ అందరికీ కూడా, పత్రికా మీడియా విలేకరులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అడిగేవారు.